Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక మంచి వీడియో చేద్దామని వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లైఫ్లో బోర్ కొట్టకుండా ఉండాలంటే మనం మన లైఫ్ని ఎలా ప్లాన్ చేయాలి అనేది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. లైఫ్లో బోర్ కొట్టకుండా జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టాలు, బాధలు, నిరాశలు, నిస్పృహలు అన్నీ ఉంటాయి. కానీ మన లైఫ్ని హ్యాపీగా బోర్ కొట్టకుండా ముందుకు సాగాలంటే మన లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకుంటే మన లైఫ్ బోర్ కొట్టకుండా ఉండిద్ది అనే టాపిక్ మీద ఈరోజు వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే కొంతమంది జాబ్ చేస్తుంటాం, కొంతమంది పనులకు వెళ్తుంటారు అని అవి కామన్గా లైఫ్లో ఉండేదే ఫ్రెండ్స్. కానీ లైఫ్లో కొన్ని కొన్ని సందర్భాల్లో మన లైఫ్ ఏంట్రా లైఫ్ హ్యాపీనెస్ లేదు, ఒక ఇది లేదు, హ్యాపీనెస్ లేదు, మన లైఫ్ చాలా బోర్గా ఉంది అన్న ఫీలింగ్, అన్న థాట్స్ కామన్గా వస్తుంటాయి, ప్రతి ఒక్కళ్ళకి వస్తూనే ఉంటాయి. కానీ మన లైఫ్ హ్యాపీగా ముందుకు సాగాలంటే అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా వీక్లీ ఒకసారి మన ఒక సండే వచ్చిందిగా, సండేగా హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. మార్నింగ్ ఫ్రెండ్స్తో కలిసి వాకింగ్కి వెళ్ళటం, లేకపోతే ఈవినింగ్ ఫస్ట్ షో 6ంటికి ఒక మంచిగా కొత్తగా రిలీజ్ అయిన సినిమాకి వెళ్ళటం, అలాగే వీక్లీ వన్స్ రెస్టారెంట్కి వెళ్ళి మంచి మీకు ఇష్టమైన ఫుడ్, బిర్యానీ కావచ్చు, ఏదైనా సరే మీకు ఏది ఇష్టం ఉంటే అది ఇష్టం ఫ్రెండ్స్తో కలిపి. అదే సింగిల్గా వెళ్తే మళ్ళీ బోర్ కొట్టింది ఫ్రెండ్స్. సింగిల్గా కాదు నేను చెప్పేది, డబల్గా మామూలుగా ఫ్రెండ్స్తో హ్యాపీగా వెళ్ళి బిర్యానీ పార్టీ చేసుకోవడం. అలా కాకుండా ఒక ఐదుగురు ఫ్రెండ్స్ ఉండి హ్యాపీగా అవుట్డోర్లో మంచి ఒక మామిడి తోటలో కూర్చొని ఒక బిర్యానీ వండుకొని హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయడం. ఇలా చేయటం వల్ల లైఫ్ కొద్దిగా హ్యాపీగా ఉండిద్ది ఫ్రెండ్స్. అలా కాకుండా మళ్ళీ మంత్లీ ఒకసారైనా ఏదో ఒక ప్లేస్కి వెళ్ళటం, టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తే లైఫ్ సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. బోర్ అనేది ఉండదు హ్యాపీగా. ఎందుకంటే రోజు పని చేస్తూ ఉంటే ఏదో ఒక సందర్భంలో విసుగు వచ్చి, నీరసం వచ్చి, లైఫ్ ఇది ఏంట్రా లైఫ్, నా లైఫ్ ఇలా ఉంది అన్న మన ఫీలింగ్ మనకు ఆటోమేటిక్గా వస్తుంది. రాదని అనుకోకూడదు, కంపల్సరీగా వచ్చింది. ఇది మటుకు జీవిత సత్యం అంతే.
అలాగని లైఫ్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలంటే సంవత్సరానికి ఒకసారైనా బీచ్కి వెళ్ళి ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయడం, అలా ఏదో ఒకటి. డబ్బున్న వాళ్ళు ఎలా పడితే అలా వాళ్ళు ఫారిన్ కంట్రీస్కో గోవాకో అటు వెళ్తారు. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి నేను చెప్పేది ఫ్రెండ్స్, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న పెద్ద ఖర్చులేం కావు, మామూలు సింపులే. బిర్యానీగా చేసుకుంటే అంత ఫ్రెండ్స్ 250 300 అయిపోయింది. ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కాబట్టి ఒక 1000 రూపాయలతో అయిపోయింది. అలా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు. కానీ మన లైఫ్ని ఎప్పుడు హ్యాపీగా చేసుకోవాలంటే ఇలాంటి చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అంతేగాని లైఫ్లో మనం జాబ్ చేస్తుంటాం, పనులు చేస్తుంటాం, కానీ ఒకటే జీవితం ఫ్రెండ్స్. అది లైఫ్ ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్. మనం బోర్గా ఫీల్ అవ్వకూడదు లైఫ్ని. బోర్గా ఫీల్ అవుతే మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి లైఫ్లో అప్పుడప్పుడు ఎంజాయ్మెంట్ అనేది కంపల్సరీ ఉండాలి. అవి ఉంటేనే లైఫ్ ఒక వాల్యూ ఉండిద్ది. కష్టాలు, సమస్యలు, ప్రాబ్లమ్స్, మనీ ప్రాబ్లమ్స్ అవి అనేది జీవితంలో వస్తుంటాయి, పోతుంటాయి, అది కామన్. కాబట్టి మన లైఫ్ని ఎప్పుడు సరే బోర్గా ఫీల్ అవ్వకూడదు. ఫీల్ అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పినవన్నీ అప్పుడప్పుడు వీక్లీ వన్స్ కానీ లేకపోతే మంత్లీ ఒకసారి కానీ ఇలా పాటిస్తూ ఉంటే లైఫ్ అనేది అస్సలు బోర్ ఉండదు ఫ్రెండ్స్. ప్రతి చిన్న మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. వర్క్లో కూడా మనం ఎంజాయ్ చేస్తూ చేస్తే అసలు బోర్ అనేది ఉండదు, అలాంటి అలసట అనేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. వర్క్ను కష్టం చేయకండి, ఇష్టం చేయండి. అప్పుడు లైఫ్ అనేది బోర్ అనేది ఉండదు అసలు. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియో, మంచి థాట్స్ మీ ముందుకు తీసుకొస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్ కంపల్సరీగా. బాయ్.